ఆ సందేహాలకు ఏమి సమాధానాలు పొందాడో కొన్ని గ్రంథాల్లో కనపట్టలేదు. మరి భార్గవముని వృత్తాంతం ఇందులకు భిన్నంగా ఉంది ఇక్కడ. అంటే పరశురాముడు వృత్తాంతం. అర్జునుడికి కలిగినటువంటి విషాదం కంటే పరశురాముడికి కలిగినటువంటి నిర్వేదం చాలా తీవ్రమైంది. తనకి ఇష్టులైనటువంటి బంధువులు, గురువులు, మిత్రులు యుద్ధంలో చచ్చిపోతారేమో అనేటువంటి భావం వల్ల విషాదం కలిగింది అర్జునుడికి. అది అప్పటి ఊహ మాత్రమే. కానీ పరశురాముని విషయం అలా కాదు. ఆయన చిరకాలము తపస్సు చేసి సంపాదించినటువంటి పుణ్యలోకాలన్నీ శ్రీరామచంద్రుడి వల్ల క్షణకాలంలో దగ్ధమైపోయింది. రాముల వారు సీతమ్మని పెండ్లాడి అయోధ్య నగరానికి వెళుతున్నప్పుడు పరశురాముడు ఎదురైనాడు. అప్పుడు వాళ్ళిద్దరికీ సంవాదం జరిగింది. రాముడు బాణం ఎక్కుపెట్టాడు. ఈ బాణం ఏం చేయమంటావు అని అడిగాడు. నీ పుణ్యలోకాలు కొట్టమంటావా? నువ్వు ఆర్జించినటువంటి పుణ్యలోకాలను కొట్టేయమంటావా? నీ తపస్సును కొట్టేయమంటావా? నీ గమనశక్తిని కొట్టేయమంటావా అని అడిగాడు రాముడు. అయ్యా, నా గమనశక్తిని కొట్టద్దు, ఎందుకంటే ఈ భూమి నాది కాదు, సాయంత్రం అయితే ఇక్కడ నేను ఉండకూడదు, కశ్యపుడికి నేను దానం చేసేసాను ఈ సమస్త భూమండలాన్ని, నేను మహేంద్ర పర్వతానికి వెళ్ళాలి, వెళ్ళాలి అంటే నాకు గమనశక్తి ఉండాలి, కాబట్టి నా గమనశక్తిని మాత్రం కొట్టద్దు, కావాలంటే నా తపో లోకాలను కొట్టు, నేను మళ్ళీ తపస్సు చేసి ఆర్జించుకుంటాను అన్నాడు పరశురాముడు. శ్రీమద్ రామాయణంలో ఉంటుంది ఇది, బాలకాండలో. అప్పుడు పరశురాముడు చిరకాలము తపస్సు చేసి ఆర్జించినటువంటి పుణ్యలోకాలన్నీ కూడా శ్రీరాముడి వల్ల క్షణకాలంలో దగ్ధమైపోయినాయి. అంతేకాదు, నన్ను మించిన వీరుడెవడు ఈ లోకంలో లేడు అనేటువంటి గాఢమైనటువంటి అభిమానం కూడా పిడుగుపడ్డప్పుడు కొండలాగా భగ్నమైపోయింది, పటాపంచలైపోయింది. ఎందుకని? వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టాడు ఆయన రాముడు. అప్పుడు పరశురాముడికి కలిగినటువంటి నిర్వేదం, దుఃఖం ఇంత అంత అని చెప్పడానికి వీల్లేదు. ఆ పరితాపాన్ని తొలగించి శాంతిని కలిగించమని ఆయన సంవర్తుణ్ణి ప్రార్థించాడు.
సంవర్తుడు అతన్ని దత్తగురువు దగ్గరికి పంపించాడు, దత్తాత్రేయుడి దగ్గరికి. చిత్తశాంతికి సాధనమైన జ్ఞానం కావాలి అంటే త్రిపురాదేవిని ఉపాసించమని దత్తాత్రేయ మహర్షి చెప్పాడు. అప్పుడు 12 సంవత్సరాలు త్రిపురాదేవిని ఉపాసించి మళ్ళా గురువుగారి దగ్గరకు వచ్చి ఎన్నో విషయాలు ప్రశ్నించాడు. ఆ విషయాలను విని పరశురాముడు వాటిని గురించి మననం చేసుకొని అప్పుడు కలిగినటువంటి సందేహాలు మళ్ళా అడిగాడు. అర్జునుడిలాగా ఆయనకి మనన నిధిధ్యాసాలకు ప్రతిబంధకాలైనటువంటి కార్యాలు ఏమీ లేవు. అర్జునుడికి యుద్ధం ఉంది, తర్వాత యజ్ఞాలు, యాగాలు, పరిపాలన ఇవన్నీ ఉన్నాయి. కానీ పరశురాముడికి ఆ ప్రతిబంధకాలు ఏమీ లేవు. ఆయన ఆ పరశురాముడు సకల వ్యవహారాలని విడిచిపెట్టి గురు శుశ్రూష చేస్తూ తాను విన్నటువంటి దాన్ని మననం చేసుకుంటూ నిశ్చితమైనటువంటి జ్ఞానాన్ని పొందాడు. హేమచూడు మొదలైన వాళ్ళ యొక్క వృత్తాంతాలలో కూడా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి సాధన చేసే దశలో ఎన్నో విధాలైన సందేహాలు కలుగుతూ ఉంటాయి. వాటిని గురువులు ఏ విధంగా తొలగించి నిశ్చితమైనటువంటి జ్ఞానాన్ని కలిగిస్తారో చాలా స్పష్టంగా ఇక్కడ ఈ గ్రంథంలో వర్ణించబడింది. ముందు ముందు మనం చూస్తాం. ఇది కేవలం మనం పీఠిక మాత్రమే చెప్పుకుంటున్నాం, ఉపోద్ఘాతం. అసలు ఈ గ్రంథంలో ఏమేమి విషయాలు ఉన్నాయి అనే దాని మీద ఉపోద్ఘాతం మనం వింటున్నాం, అది మర్చిపోకూడదు మనం. అందువల్ల ఈ గ్రంథం విశిష్టంగా ఉన్నది అని శర్మగారు అంటున్నారు. ఏమైనా కూడా యోగవాసిష్టము మొదలైనటువంటి గ్రంథాలకు కలిగినంత ప్రచారం ఈ త్రిపుర రహస్యానికి కలగల. సామాన్యులు కేవలం శ్రవణము మననములకు మాత్రమే ఉపయోగిస్తూ గ్రంథాలను ఆదరించినట్లుగా మంత్రము, తంత్రము, ఉపాసనలు మొదలైన వాటిని గురించి చెప్పేటటువంటి గ్రంథాలను ఆదరించరు. ఎందుకని? మంత్రతంత్రాల సాధన కష్టంతో కూడిన పని, అందుకని వాటి జోలికి వెళ్ళరు ఎక్కువ మంది. తాంత్రిక పూజా విధానాలలో కూడా ఆసక్తి కలిగిన వాళ్ళు అరుదుగా ఉంటారు. అటువంటి వారు గురు శుశ్రూష వల్లనే ఆ విషయాలను గ్రహించగలుగుతారు. ఈ కారణం వల్ల ఈ గ్రంథంలో కూడా జ్ఞానఖండంలో ఉన్నటువంటి ప్రచారం తక్కిన ఖండాలకు లేదు.
అసలు చర్యాఖండం కనపట్టాల, మాహాత్మ్యఖండం వ్యాఖ్యకు నోచుకోలేదు. జ్ఞానఖండం మాత్రమే వ్యాఖ్యతో 2-3 ముద్రణలకు నోచుకుంది. హరితాయనుడు అనేటువంటి వాడు మధురలో ఈ గ్రంథాన్ని రచించి ఉండటం వల్ల, పరశురాముడు మలయ పర్వత నివాసి కావడం వల్ల ఈ గ్రంథానికి దక్షిణ దేశంలో ప్రచారం ఉండటం సహజం. మధుర అంటే మధురై అని చదువుకోవాలి మనం. తమిళనాడులో ఉండేది మధురై, వాళ్ళు మధురై అంటారు, కానీ మనం మధుర మీనాక్షి అంటుంటాం. కాబట్టే ద్రవిడ దేశీయుడైనటువంటి శ్రీనివాస పండితుడు దీనికి వ్యాఖ్య రచించాడు. తమిళ, మలయాళ, కర్ణాటక భాషల్లో దీనికి అనువాదాలు ఉన్నాయేమో తెలియదు, కానీ శ్రీ రమణ మహర్షుల వారు దీన్ని ఆదరించటం వల్ల శ్రీ రమణానంద సరస్వతి స్వామిగా ప్రసిద్ధులైనటువంటి శ్రీ మునగాల వెంకట్రామయ్య గారు జ్ఞానఖండానికి చేసినటువంటి ఆంగ్లానువాదాన్ని శ్రీ రమణ మహర్షుల వారు 1959లో ప్రకటించారు వారి ఆశ్రమం తరఫున. అది తర్వాత అనేక ముద్రణలు పొందింది. ఇటీవల మరొక ఆంగ్లానువాదం కూడా ప్రకటింపబడిందని నేను విన్నాను. అంటే రచయిత శర్మగారు చెబుతున్నారు, కానీ నేను దాన్ని చూడలేదు. శ్రీ రమణ మహర్షి భక్తులలో ముఖ్యులు, తత్వజ్ఞులు, పండితులు, కృష్ణభిక్షు అనే పేరుతో ప్రసిద్ధులైనటువంటి వారు, కీర్తిశేషులు అయినటువంటి శ్రీ ఓరుగంటి వెంకటకృష్ణయ్య గారు BABL జ్ఞానఖండాన్ని ప్రతి శ్లోకానికి అనువాదాన్ని తెలుగులో వచనంలో రాశారు. ప్రతి శ్లోకానికి శ్రీ వేదమాతృ దంపతుల యొక్క ఆదేశంతో విద్యా ప్రవీణ, భాషా ప్రవీణ శ్రీ బొద్దనపల్లి వీరభద్ర శర్మ గారి విషయాలు సుబోధకంగా తేట తెల్లంగా ఉండే రీతిని పై అనువాదాన్ని సంస్కరించారు. అంటే గ్రాంధికంలో ఉన్నదాన్ని శుద్ధ వ్యావహారికంలోకి సంస్కరించి సత్యవాణి ప్రతిభ సికింద్రాబాద్ అనే పత్రికలో ఒక ధారావాహికగా ప్రకటించారు, సీరియల్గా. ఇంకా మరొక అనువాదం తెలుగులో ప్రకటింపబడింది అని నేను విన్నాను. కీర్తిశేషులు తర్క వేదాంతి, విద్యాధ్యాపన పారీణులు, పూజ్యపాదులు బ్రహ్మశ్రీ చావలి లక్ష్మీకాంత శాస్త్రి గారి దగ్గర ప్రస్థానత్రయ భాష్యాన్ని శాంతిపాఠ పురస్సరంగా శ్రవణం చేశాను.
రామశర్మ గారు చెబుతున్నారు ఈ మాట. వారి యొక్క అనుగ్రహంతో కలిగినటువంటి కొంచెం విజ్ఞానంతో ఈ రచనకు పూనుకున్నాను. పెద్దలు ఈ సాహసాన్ని మన్నింతురుగాక. మహాత్ములైనటువంటి వాళ్ళు, మహాపండితులకి ఎక్కడా గర్వం ఉండదు. తత్వశాస్త్ర గ్రంథాలు కేవలము అనువాదం చేత సుబోధములు కావు. నిజమది. వాటికి వ్యాఖ్యానం చదివినప్పుడు మాత్రమే మనకి పూర్తిగా అర్థమవుతాయి. అందువల్ల నెల్లూరులో ఉన్నటువంటి శ్రీ రమణ సత్సంగం వాళ్ళు ఈ గ్రంథం యొక్క తాత్పర్యం సులభంగా అర్థమయ్యేటట్లుగా వ్యావహారిక తెలుగులో రచించమని నన్ను అడిగారు అంటున్నారు. ఇది అనువాదం కాదు, మూలంలోని సారాన్ని వివరిస్తూ తాత్పర్య దీపికలో ఉన్నటువంటి విశేషాలను ఇందులో అక్కడక్కడ చేర్చడం జరిగింది. అలాగే ఆవశ్యకమని తోచినప్పుడు కొత్త దృష్టాంతాలు కూడా ఇచ్చారు, కొత్త ఉదాహరణలు. పూర్వగ్రంథ స్వరూపం తెలియటం కోసం మాహాత్మ్యఖండంలోని సారాన్ని సంగ్రహంగా పీఠికలో సమకూర్చారు. విషయం సులభంగా బోధపడటానికి పునరుక్తులను ఉపేక్షించారు. రచనాన్ని భ్రమ ప్రమాదాలు సహజం రచనల్లో. అటువంటి వారిని పెద్దలు తెలియజేస్తే సవరించుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు శ్రీ రమణ సత్సంగం వాళ్ళకి, నిరంతరము ఈ రచనకి నన్ను ప్రోత్సహిస్తున్న పూజ్యులు మిత్రులైనటువంటి శ్రీ బిరదవోలు శ్రీరంగనాథమూర్తి గారికి, దీన్ని ప్రకటిస్తూ ఉన్నటువంటి శ్రీ రమణాశ్రమం తిరువణ్ణామలై వారికి కృతజ్ఞతలు అంటున్నారు రచయిత. అని పోలూరి హనుమజ్జానకి శర్మ గారు చక్కగా ఒక వేదికని మనకు అందించారు. ముందు ఈ గ్రంథంలో ఏమేమి ఉన్నాయి అనేది. ఇక త్రిపురారహస్య జ్ఞానఖండ సారంలో పీఠికలో పరశురాముడి యొక్క పూర్వచరిత్రను చూద్దాం.
హైహయ వంశంలో పుట్టినటువంటి వాడు కార్తవీర్యార్జునుడు. హైహయ వంశం. ఆ కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామిని ఆరాధించి అణిమాది అష్టసిద్ధులు పొందాడు. యోగశక్తి వల్ల అతడు కావలసినప్పుడు 1000 బాహువులను పొందగలిగేవాడు. అక్కర్లేకపోతే రావు. మామూలుగా అయితే రెండే ఉంటాయి, అటొకటి ఇటొకటి. కావాలి అన్నప్పుడు 1000 అవుతాయి. పరాక్రమంలో అతన్ని మించిన వాళ్ళు క్షత్రియుల్లో కానీ రాక్షసుల్లో కానీ అప్పుడు ఎవరూ లేరు. దీనికి ఉదాహరణ మనకి తెలుస్తుంది. రావణాసురుడు అంతటి వాడిని కూడా బంధించి తీసుకుపోయి జైల్లో పడేశాడు. శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండలో ఉంటుంది ఈ కథ. ఆ కార్తవీర్యార్జునుడు ఒకనాడు వేట కోసం అడవులలో విహరిస్తూ జమదగ్ని మహర్షి యొక్క ఆశ్రమం దగ్గరికి వెళ్ళాడు. మహర్షుల వారిని సందర్శించడం కోసం ఆశ్రమంలో ప్రవేశించాడు. ఆ రోజుల్లో రాజులకి మహర్షులంటే ఎంతో ప్రేమ, భక్తి. ఎందుకని? ఒక నియమం ఉంది. మహర్షులు తాము చేసే తపస్సులో 1/6 వంతు రాజులకి ధారపోయాలి. అదొక నియమం. ఆ తపశ్శక్తి వల్ల రాజు మరింత శక్తివంతుడై రాజ్య పరిపాలన చేస్తాడు. అందుకని అటువంటి మహర్షులని రక్షించవలసిన బాధ్యత రాజుల మీద ఉంటుంది. ఇది శ్రీమద్ రామాయణంలో చెప్పబడింది ఈ విషయం. జమదగ్ని మహర్షి కూడా మహారాజుకి స్వాగతం చెప్పి తన దగ్గర ఉన్నటువంటి హోమధేనువు యొక్క మహిమ వల్ల మంత్రి సేనా సమేతంగా ఆశ్చర్యకరమైనటువంటి ఆతిథ్యం ఇచ్చాడు. పరమాద్భుతమైన భోజనం పెట్టాడు. ఆ గోవు యొక్క మహిమనికి అందరూ ఆశ్చర్యచకితులై, ఆహా, ఇటువంటిదొక్కటి ఈ లోకంలో ఉన్నదా అని ప్రశంసించడం మొదలుపెట్టారు. సహజమేగా. సాటి లేనటువంటి ఐశ్వర్యంతో విరాజులుతున్నటువంటి ఆ మహారాజుకి ఆ ప్రశంసలు భరించరానివైన. ఎందుకని? మహారాజు అయినటువంటి తన దగ్గర లేనటువంటిది ఒక మహర్షి దగ్గర ఉండటం ఆయనకు బాధ కలిగించింది, అవమానంగా ఉంది. తన సంపదను మించినటువంటి సంపదకి సాధనమైనటువంటి గోరత్నం ఒక సామాన్య బ్రాహ్మణుడి వద్ద ఉండటం తన యొక్క ప్రాభవానికి కొరత కలిగినట్లుగా భావించాడు. మానవ సహజం అది. వెంటనే ఆ గోవును దూడతో కూడా రాజధానికి తీసుకురమ్మని భటులకు ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు.
అప్పుడు పరశురాముడు ఆశ్రమంలో లేడు. ఏదో సమిధలకో పండ్లు దుంపలు తేవటానికో వెళ్ళి ఉండొచ్చు. రాజభటులు హోమధేనువును దూడతో కలిపి బలవంతంగా తీసుకుపోయిన తర్వాత కొంతసేపటికి పరశురాముడు తిరిగి వచ్చాడు. పరశురాముడు చూడగానే ఆశ్రమంలో ఉండే వాళ్ళందరూ ఎదురెళ్ళి కన్నీళ్లతో ఆ కార్తవీర్యార్జునుడి యొక్క దౌర్జన్య కాండను గురించి చెప్పి బోరు బోరుని ఏడ్చారు. అప్పుడు రోషావిష్టుడైనటువంటి పరశురాముడు వెంటనే కవచాన్ని, అక్షయ తూణీరాలను ధరించి వైష్ణవ ధనుస్సుని తీసుకొని మాహిష్మతీ నగరం వైపు పరుగుపెట్టాడు. చూడండి, జమదగ్నికి పుత్రుడు పరశురాముడు. ఆ రుచీక మహర్షి ఇచ్చినటువంటి వరం వల్ల సత్యవతీదేవి యొక్క మనవడికి వచ్చింది క్షాత్రం. ఒక తరం తప్పించాడు. నా కొడుకు అటువంటి వాడైతే నేను చూడలేదని మొరపెట్టుకుంది భర్తతోటి. చూశారా మహర్షుల యొక్క శక్తి ఎట్లా ఉంటుందో, అపారం. అప్పటికింకా రాజుగారు నగరంలో ప్రవేశించల. పరశురాముడు సింహగర్జన చేశాడు. సింహనాదం విన్నటువంటి సైన్యం సంభ్రమంతో వెనక్కి తిరిగారు. అతన్ని చుట్టుముట్టారు. పరశురాముడు ఒక్క పిడికిలయందు వందల బాణాలు సంధించి ప్రయోగిస్తూ దగ్గరకొచ్చిన వాళ్ళని పశువులకు బలిదానం చేసినటువంటిగా సైన్యం మొత్తం నిర్మూలించేశాడు. దూరంగా ఉండేవాళ్ళని బాణాలతో కొట్టాడు, ట్రిప్పుకు 100 బాణాలు. దగ్గరకు వచ్చిన వాళ్ళని పరశు గడ్రగొడ్డలతో నరికేసి నిర్మూలించేశాడు సైన్యాన్ని. ఆ గోరత్నమనే కాకుండా పరశురాముడి చేత కూడా అతిశయించుతూ ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుని చూచి కార్తవీర్యార్జునుడు అసూయావిష్టుడై విజృంభించాడు. చూడండి, అటువంటి గొప్ప గోవు ఆ మహర్షి దగ్గర ఉండటమే కాకుండా ఆ మహర్షికి గొప్ప పరాక్రమం గల కొడుకు ఉండటం కూడా ఆయన కంటకింపుగా మారింది. విజృంభించాడు కార్తవీర్యార్జునుడు. 500 చేతులతో 500 ధనుస్సులు ధరించాడు. మిగతా 500 చేతులతో బాణాలు సంధించాడు. రథాన్ని పరశురాముడి మీదకి తోలించాడు. భార్గవుడు ఉగ్రుడైపోయినాడు. ఒక్క వింటి అందే 500 బాణాలు సంధించి 500 ధనుస్సులను ఖండించాడు రెప్పపాటులో. బా, వాడికి 500 చేతులు ఉన్నాయి, ఈయనకు ఉన్నది 2 చేతులే. ఒకేసారి 500 బాణాలు సంధించాడు ధనుస్సుకి.
రెప్పపాటు మాత్రంలో 500 ధనుసులు ఖండించి పారేసి రథం మీదకు దూకి కార్తవీర్యుడి యొక్క 1000 బాహువులను శిరస్సును ఖండించి సింహగర్జన చేశాడు. జయ శ్రీమన్నారాయణ. ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో వచ్చినటువంటి వాడు పరశురాముడు. ఆవేశావతారం అంటారు ఆయనది. అది చూచినటువంటి కార్తవీర్యార్జునుడు కొడుకులు 10,000 మంది భయభ్రాంతులై పారిపోయినారు. అప్పుడు పరశురాముడు ఆవుని దూడని వెంట పెట్టుకుని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఆశ్రమంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా ఆనందంగా చుట్టూ చేరి జయఘోషలు చేశారు. అప్పుడు పరశురాముడు తండ్రి దగ్గరికి వెళ్ళి జమదగ్ని మహర్షి ఆయనకు నమస్కారం చేసి యుద్ధ వృత్తాంతం అంతా కూడా వర్ణించి చెప్పాడు. అప్పుడు ఆ మహర్షి కూడా శాంతంగా విని మొత్తం, వత్స రామ, సర్వదేవమయుడైనటువంటి మానవేంద్రుణ్ణి వధించి మహాపాపం చేశావయ్యా అన్నాడు. అంతేగాని సంతోషంతో భుజం జరవల, భుజం తట్టల. మానవేంద్రుడు అంటే మహారాజు, ఇంద్రుడితో సమానం. నా విష్ణు పృథ్వీపతి అని వేదం చెప్పింది. విష్ణువు యొక్క అంశం ఉంటేనే రాజు అవుతాడు. అటువంటి మానవేంద్రుడిని వధించి మహాపాపం చేశావు నాయన. తండ్రి, మనం బ్రాహ్మణులం కదా. బ్రాహ్మణులు క్షమాగుణం చేత పూజింపబడతారు. లోకగురుడైనటువంటి బ్రహ్మదేవుడు కూడా క్షమచేతనే పరమేష్టి పదాన్ని పొందాడు. సూర్యుడి యందు కాంతిలాగా మనలో బ్రాహ్మి అయినటువంటి లక్ష్మీదేవి క్షమచేతనే వెలుగొందుతూ ఉంటుంది. ఎంత అద్భుతమైన మాటలో చూడండి. విష్ణుదేవుడు కూడా క్షమావంతుల విషయంలోనే సంతోషంగా ఉంటాడు. మూర్ధాభిషిక్తుడైనటువంటి రాజును చంపడం బ్రహ్మహత్య కంటే మించినటువంటి పాతకం. కాబట్టి విష్ణుదేవిని ధ్యానిస్తూ తీర్థములను సేవిస్తూ ఈ పాపాన్ని పోగొట్టుకో అని చెప్పాడు తండ్రి. తండ్రి యొక్క ఆదేశంతో పరశురాముడు అదేవిధంగా సంవత్సరం పాటు తీర్థయాత్రలు చేసి పాపరహితుడై తిరిగి వచ్చాడు. ఒక సంవత్సరం అంటే మహాత్ముడైనటువంటి విష్ణువంశ సంభూతుడే తీర్థయాత్రలు చేస్తే ఇంకా మానవ మాత్రలో మనమెంత, మనం ఎన్ని తీర్థయాత్రలు చేయాలి?
పలు దిక్కులకు పారిపోయినటువంటి కార్తవీర్యార్జునుడు కొడుకులు మెల్లగా రాజధానికి చేరి తండ్రి యొక్క వధను తలుచుకొని రోషంతో ఎట్లాగైనా సరే పగ తీర్చుకోవాలి, క్షత్రియ గుణం అది నిశ్చయించుకొని అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఒకనాడు పరశురాముడు తన అనుచరులతో కలిసి ఆశ్రమం నుండి బయటికి వెళ్ళాడు అడవిలోకి. ఏదో తెచ్చుకోవడానికి వెళతారు కదా, అది వాళ్ళు గమనించారు ఆ రాజపుత్రులు, కార్తవీర్యార్జునుడి యొక్క కొడుకులు. వెంటనే ఆశ్రమంలోకి జొరబడ్డారు. అగ్నిహోత్ర గృహంలో ఉన్నటువంటి పరమాత్మ ధ్యాన నిష్ఠుడై ఉన్నటువంటి జమదగ్ని యొక్క శిరస్సును ఖండించి పారిపోయారు, పగ తీర్చుకున్నారు. అప్పుడు ఆయన భార్య రేణుకాదేవి గుండెల మీద బాదుకుంటూ ఓ రామా రామా రా రా అని ఎలుగెత్తి ఏడుస్తూ ఉన్నది. తల్లి యొక్క ఆర్తనాదాన్ని విన్నాడు పరశురాముడు, పరిగెత్తుకొని వచ్చాడు. వధింపబడిన తండ్రిని చూచి విలపించి క్రోధవేగ విమోహితుడై క్షత్రియులందరినీ అంతమొందిక తప్పదని తలంచి ఆ కళేబరాన్ని కాపాడుతూ ఉండమని తన నలుగురు సోదరులకు అప్పగించి యుద్ధ సన్నద్ధుడై గండ్రగొడ్డలను తీసుకుని మాహిష్మతి నగరం మీదకు పడ్డాడు. కోటలో గుమిగూడినటువంటి రాజకుమారులు అనంతర కృత్యాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేద్దామని. బ్రహ్మర్షి యొక్క హత్యను విని ప్రజలు బాధపడుతూ ఉన్నారు. నగరం అంతా కూడా విగత ప్రభుమై ఉన్నది, అంటే కాంతి విహీనంగా ఉంది బ్రహ్మర్షిని చంపటం వల్ల. అప్పుడు పరశురాముడు ప్రళయకాల రుద్రుడిలాగా నగరంలో ప్రవేశించి రాజకుమారుల యొక్క తలకాయలను ఖండించి కుప్పేశాడు. నగరం మధ్యలో అది పెద్ద కొండలాగా అయిందిట. 10,000 మంది కొడుకులు వాడికి. రక్తం కొండవాగులాగా భయంకరంగా ప్రవహించింది. అంతటితో శమింపక ఆ భార్గవుడు, ఆ పరశురాముడు అనుచరులను అన్ని దిక్కులకి పంపి తన అనుచరులని వీరులైనటువంటి క్షత్రియులందరినీ శమంత పంచకానికి రావాల్సిందిగా ఒక ఘోషణ గావించాడు. అందరినీ అక్కడికి రప్పించాడు శమంత పంచకం దగ్గరికి. క్షత్రియులని ఆ ఘోషణ విన్నారు, ఆ ప్రకటన సహింపలేకపోయినారు. ఒక బ్రాహ్మణుడు మమ్మల్ని అందరినీ యుద్ధానికి పిలుస్తాడా? అది ఎట్టయినా సరే ఆ భార్గవుణ్ణి నిర్మూలించాలి అనేటువంటి తలంపుతో వాళ్ళంతా యుద్ధ సన్నద్ధులై దండయాత్రకు వెళ్ళారు. అప్పుడు పరశురాముడు వాళ్ళందరినీ నిశ్శేషంగా వధించేశాడు. ఆ విధంగా పరశురాముడు వీరాహ్వానం గావిస్తూ ఉంటే 20 యొక్క పర్యాయాలు క్షత్రియ వీరులు సబాల వృద్ధంగా, అంటే బాలురు వృద్ధులు అందరూ కూడా యుద్ధ సన్నద్ధులై వచ్చి అతడి యొక్క వైష్ణవ ధనుస్సుకి గండ్రగొడ్డలకి బలైపోయారు. అప్పుడు ఇక ఎవ్వరు కూడా క్షత్రియ వీరులు లేరు అని తెలుసుకొని శాంతి ఇచ్చి తండ్రి యొక్క తలను శరీరంతో కూర్చి పితృమేధాన్ని గావించాడు. పితృమేధం అనే యజ్ఞాన్ని. జమదగ్ని యొక్క తపో మాహాత్యం వల్ల ఆయన సప్తర్షి మండలానికి వెళ్ళి విరాజిల్లుతూ ఉన్నాడు. జమదగ్ని అటువంటి ఉత్తమ గతిని కొడుకు కలిగించాడు. భూమి అంతా కూడా అరాజకం కావటం వల్ల, అంటే రాజులు అనేవాళ్ళు లేకుండా పోయారు. అప్పుడు పరశురాముడు ప్రజాపాలనం కోసం సకల దారునికి తానే మహారాజుగా పట్టాభిషిక్తుడై అకృతవ్రణుడు మంత్రిగా పరిపాలిస్తూ నూతన స్మృతిని కూడా రచించాడు పరశురాముడు. ఆ తరువాత తాను గావించినటువంటి రాజసంహారం వల్ల పాపం శమించడం కోసం అనేక యజ్ఞాలు చేసి తూర్పు దేశాన్ని హోతకి, దక్షిణ దేశాన్ని బ్రహ్మకి, పడమటి దిక్కుని అధ్వర్యుడికి, ఉద్గాతకి ఉత్తర భాగాన్ని, మధ్యలో ఉన్నటువంటి ఆర్యావర్తాన్ని ఉపద్రష్ట అయినటువంటి యజ్ఞానికి ఉపద్రష్ట కశ్యపుడికి దక్షిణగా ఇచ్చి సరస్వతీ నది యందు అవభృత స్నానం చేసి మేఘముల యొక్క ఆవరణం తొలగిన తర్వాత సూర్యుడు ఏ విధంగా ప్రకాశిస్తాడో ఆ విధంగా ప్రకాశించాడు. మబ్బున్నంతకాలం సూర్యుడు దాని మరుగునుంటాడు, మబ్బులు వెళ్ళిపోతే సూర్యుడు ప్రకాశిస్తాడు. ఆ విధంగా ప్రకాశించాడు. భూమిని దానంగా ఉన్నటువంటి కాశ్యపుడు భార్గవుణ్ణి చూచి, ఓ మహర్షి, ఇక ఈ భూమి అంతా నాది, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఎక్కడికైనా పో అని శాసించాడు. ఇప్పుడు పరశురాముడు సరే అని తీర్థయాత్రల కోసం నాకు కొంచెం అవకాశం ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు కశ్యపుడు అన్నాడు, అట్లాగైతే పగలు తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడ పర్యటించినా కూడా రాత్రికి మాత్రం నువ్వు ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పాడు. వెంటనే పరశురాముడు ఆర్యావర్తాన్ని విడిచిపెట్టి దక్షిణ దిక్కు వచ్చి పశ్చిమ సముద్ర తీరంలో సముద్రంలోకి చొచ్చుకొని ఉన్నటువంటి మహేంద్రగిరి మీద నివాసం ఏర్పరచుకొని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ పర్వతం కూడా సముద్రం కూడా కొంత వెనక్కి పోయిందిట ఆయన అభ్యర్థన మేరకి. అప్పుడు ఆ పర్వతం అటు జరిగింది. ఆ పర్వతం మీద నివాసం పెట్టుకున్నాడు రాత్రిపూట, పగలు తీర్థయాత్రలు. యజ్ఞం వల్ల పాపరాహిత్యాన్ని పొందినటువంటి పరశురాముడు చాలా కాలం తపస్సు చేసి ఉత్తమ లోకాలు సంపాదించాడు. ఆ తరువాత కొంతకాలానికి ఆయన తీర్థయాత్రల కోసం ఆర్యావర్తంలో సంచరిస్తూ ఉండగా దశరథ మహారాజు పుత్రుడైనటువంటి శ్రీరామచంద్రుడు తన ఆరాధ్య దైవమైనటువంటి శివధనుస్సుని భగ్నం చేశాడు, జనకుని పుత్రిక అయినటువంటి సీతాదేవిని పరిగ్రహించాడు అనే వార్త విన్నాడు. ఆయన శివుడి యొక్క శిష్యుడు, శివభక్తుడు పరశురాముడు. ఒకానొక క్షత్రియార్భకుడు పరమేశ్వరుడి యొక్క ధనస్సుని భగ్నం చేసినంతనే మళ్ళా భార్గవునికి క్షత్రియం మీద రోషం పుట్టింది. శమించిన వాడికి మళ్ళీ రోషం పుట్టింది. పరమేశ్వరుడి యొక్క ధనస్సునే భగ్నం చేయడానికి తెగించినటువంటి క్షత్రియుడు ఇంకా ఏ ఏ అకృత్యాలకి సాహసించకుండా ఉంటాడు? క్షత్రియుల ఈ పొగరుబోత్తనాన్ని సహించకూడదు, దీన్ని ఇప్పుడే అణగొట్టాలి అనేటువంటి ఆలోచన చేసి సన్నద్ధుడై మిథిల నుండి అయోధ్య నగరానికి ససైన్యంగా మరలిపోతూ ఉన్నటువంటి దశరథుడికి ఎదురుగా వెళ్ళాడు. శ్రీమద్ రామాయణంలో ఈ కథ అద్భుతంగా ఉంటుంది. మరి అటువంటి భార్గవరాముడు రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమి జరిగింది అనేటువంటి ఉత్కంఠాభరితమైనటువంటి ఈ ఘట్టంలో మనం ఇవాళ ఆపుదాం. ఎందుకంటే మన నియమం ప్రకారం ఒక గంట అనుకున్నాం ప్రతిరోజు, కాబట్టి గంట సమయం పూర్తయింది. కాబట్టి రేపటి రోజు మళ్ళీ మనం కలుసుకొని ఈశ్వరుడి యొక్క, ఈశ్వరి యొక్క, రమణ మహర్షి యొక్క అనుగ్రహంతో మనం తదనంతర ఘట్టాలని, ఈ పీఠికలో ఉన్నటువంటి తక్కిన విశేషాలని మనం శ్రవణం చేసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి. ఏతత్ ప్రవచన ఫలం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.